మనకిష్టమైన వదిలేస్తే మన ఇష్టాలు తీరుస్తాడంట కదా విఘ్నేశ్వరుడు.
అయితే నేను లాలీపాప్స్ మానేస్తా.
నేను టీవీ చూడడం మానేస్తా.
నేను వీడియో గేమ్స్ ఆడడం మానేస్తా.
నేను బర్త్డే మానేస్తా.
మరి పాప్కార్న్?
అది మానేస్తా. ఏమండి, మా అమ్మ నాన్న కేసు రేపే వాయిదా. విడాకులు ఇస్తే విడిపోతారు.
అందుకే ముడుపులు తెచ్చాము. ఈ ముడుపు వినాయకుడికిచ్చి మా అమ్మా నాన్న విడిపోకుండా చూడమని మంత్రంతో చెప్పండి పంతులు గారు.
ఇది కలియుగం. ఈ యుగంలో భార్యాభర్తలు విడిపోవడం, తండ్రి కొడుకులు ఒకళ్ళనొకళ్ళు చంపుకోవడం, అరాచకాలు, దోపిడీలు, ఇవన్నీ కలివైపరీత్యం.
ఈ కలియుగం నాదే.
ఈ కలియుగానికి రాజు ఆ కలిపురుషుడు.
ఈ యుగ జలమకి నేనే ఏలిక, నానో కర్త. ఆ దేవుళ్ళు కూడా నన్నే చెయ్యలేరు.
అతని విలయ వికృత తాండవాన్ని దేవతలందరూ కలిసినా ఆపలేరు.
ఒల్ల కాదు, వాళ్ళొల్ల కాదు.
ఒక దుర్మార్గుడికి అధికారం కట్టబెడితే దేశం ఎలా అరాచకమవుతుందో అలాగే కలి పాలకుడవడం వల్ల ఈ కాలధర్మం నాశనం అవుతుంది. మనుషుల్లో భక్తి, నిజమైన నిష్ఠే భగవంతుడు కలిపురుషుణ్ణి అంతం చేసే ఆయుధం అవుతుంది. ఏ రోజైతే ఆ ఆయుధం భగవంతుడికి అందుతుందో ఆ రోజే ఈ కలిగర్జన అంతం అవుతుంది. అంతవరకు ఈ కష్టాలు తప్పవు.
మా కాన్వెంట్లో తెలుగు చెప్పడం లేదు, మీ మాటలు మాకు అర్థం కావటం లేదు.
అది కలిమహిమే.
మా అమ్మా నాన్న విడిపోకుండా చూడమని వినాయకుడికి చెప్పరా?
మీ అమ్మా నాన్నలను కలిపే బాధ్యత మీ బామ్మ అందరూ దేవుళ్లకు పంచింది. ఆది గణపతికి తొలి ముడుపు అందింది కదా, ఆయన వంతు ఆయన చూసుకుంటాడు. మీరు బయలుదేరండి. మూషిక, ముడుపు అందింది, బయలుదేరు.
అబ్బా
అక్క, ఇంకా ఎన్ని మెట్లు ఎక్కాలి?
ఒరేయ్ తప్పురా, అలా అనకూడదు.
ఇలాంటప్పుడు శక్తిమాన్ ఉంటే మనల్ని అలా ఎత్తుకుని వెళ్ళేవాడు కదా.
అబ్బా ఊరుకోరా. ఒరేయ్, మనం తెచ్చుకున్న డబ్బులన్నీ అయిపోయాయి. మనం ఇంకా చాలా తీర్థ.
నొప్పిగా ఉందా?
ఏనుగు ఇంటర్ఫీర్ అయింది, లేకపోతే వాళ్ళ పని చెప్దును.
ఉండ్రా. మా అమ్మ నాన్న.
ఆ మీరు ఆ అంటే అమ్మ వరకు అర్థం అవుతుంది.
నీకు ఈ తిరుపతి కొండ బాగా తెలిసినట్టుందే.
ఆ నా కోసమే ఈ కొండలు పుట్టాయి, అందుకే నా కొండ దిగి ఈ కొండకు వచ్చాను. ఈ ఏడు కొండలు నా ఇల్లు.
ఇదిగో మా దగ్గర డబ్బులు అయిపోయినాయి. మేము ఇంకా వెంకటేశ్వర స్వామిని చూడాలి, హుండీలో ముడుపు కూడా వేయాలి.
నా జుట్టు కూడా మొక్కివ్వాలి. మాకేం తెలీదు, కొంచెం సాయం చేసి పెట్టవా? చీటీ ఇస్తాం.
చీటియా?
ఆ నేను పెద్దవాడినయ్యాక కంప్యూటర్ ఇంజనీర్ అవుతా. అప్పుడొచ్చి చీటీ చూపించు, వడ్డీతో సహా తీర్చేస్తా.
వడ్డీ కాసుల వాడికే వడ్డీ ఇస్తారన్నమాట. పదండి.
మయా మాముపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమాగతాః. ఆ.
ఇదే మా ఇల్లు.
మీ ఇల్లా?
అదిగో విమాన వెంకటేశ్వర స్వామి నేనుండే చోటు. ఇక్కడ చక్కెర పొంగలి, దద్దోజనం అన్నీ ఉంటాయి. మా అమ్మే వండుతుంది. అదిగో మా ఆవిడ అలివేలు, పుట్టిల్లు మంగాపురం. కొంచెం కోపం ఎక్కువలే, మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తా. ఆ అలివేలు, వీళ్ళు అమ్మా నాన్న కోసం వచ్చారట. వెంకటేశ్వర స్వామి గుడి కొత్త కదా, అన్నీ చూపించడానికి ఒప్పుకున్నాను.
ఏంటయ్యా ఇది? అందరికీ ఎంకనని ఉరికి చూపిస్తావా? అసలే మనకి ఎంత అప్పుంది. కుబేరయ్యకి ఇంకా వడ్డీయే కడుతున్నాం. అసలెప్పుడు తీరేను? నిలువు దోపిడీ అనే నింద ఎప్పుడు పోయేను?
ఊరికే కాదు అలివేలు, చీటీ తీసుకున్నాగా. ముందు వీడి తలనీలాల సంగతి చూద్దాం. కళ్యాణ కట్టుకు వెళదామా?
తొందరగా స్నానం చేసి స్వామి దర్శనం చేసుకోండి బాబు. వెళ్ళండి,
కూర్చోండి. మనవాడే. ఇదిగో పాపకు మూడు కత్తెరలు, బాబుకు మొత్తం తలనీలాలు. దేవుణ్ణి మనసులో అనుకుని జాగ్రత్తగా చెయ్యి.
ఘాటు పడకుండా చెయ్యి.
ఎంత మాట అన్నారమ్మా. భక్తులకి ఎంకన్న బాబు దేవుడు, మాకు కట్టే దేవుడు. దీనికి మాట రానివ్వను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
గోవిందా అనుకోమ్మా. గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా. నువ్వు అను.
గోవిందా
గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద ఘోషతో తన గుడికి కొని వచ్చ భక్తులను గోవిందుడే. ముడుపులను గైకొని మొక్కులను చెల్లించ పక్కనే నిలిచే ఆ పరమాత్ముడే. అలమేలు మంగమ్మ అమ్మయై వచ్చి తల నీలాలనిప్పించే తన స్వామికి. వైకుంఠవాసుడే వరద హస్తముతో దీవించి పూసెలే చలువ చందనమే. ఋషులకే కలుగదు ఈ భాగ్యము, ఈ పసివారి బ్రతుకులే ధన్యము. అమ్మని నాన్నని కలపాలని మది నమ్మి పూనిన వ్రత దీక్షకి నిలువెల్ల కరిగాడు ఏడు కొండలవాడు. చిన్నారి భక్తులకే అయినాడు భక్తుడు.
నా బ్యాగ్ కూడా వేసేసా.
నా బ్యాగ్ కూడా వేసేస్తా.
అరే అదేమిటి సంచులు కూడా వేసేశారు?
వెంకటేశ్వర స్వామికి నిలువు దోపిడీలంటే చాలా ఇష్టం అంట, అందుకనే అన్ని వేసేసాం.
మా దగ్గర ముడుపులు తప్ప ఇంకేమీ లేవు. మమ్మల్ని దింపరా, మేము భద్రాచలం వెళ్తాం.
అలాగే.
పాపం వాళ్ళ డబ్బులన్నీ ముక్కులుగా మన హుండీలో వేసేశారు. వాళ్ళకేమైనా సాయం చేయరాదు?
అవి మొక్కులు కావు, అప్పు. మనం కుబేరుడికి అప్పు, భక్తులు మనకప్పు. అందులోనూ కలిపురుషుడి రాజ్యంలో భక్తులకు భగవంతుడు కూడా సాయం చేయలేడు.
ఎందుకు చేయలేరు? నేను లక్ష్మీదేవిని, ఈ హుండీ నాది, నేనే వాళ్ళకు సహాయం చేస్తాను.
ప్రయత్నించు.
లచ్చమ్మ దొంగ, అలివేలు మంగమ్మ దొంగ.
ఇదిగో మా సీతారామ లక్ష్మణులున్న పర్ణశాల ఇక్కడే.
ఏమైంది?
అబ్బే ఏం లేదు, ఈ రావణాసురుడు మన సీతమ్మ తల్లిని చెరబట్టింది ఇక్కడే. ఇదిగిదిగిదిగో ఇక్కడే. మన సీతమ్మ తల్లి మాయలేడిని తెమ్మని అడిగింది. కావాలంటే గుర్తులున్నాయి చూడండి. లేడి పాదం పక్కనే రాములోరి పాదం. ఇప్పుడు చెప్పండి అయ్యా, మా రాములోరు పడిన కట్టాల ముందు మీరు పడిన కట్టాలు ఎంతయ్యా?
ఓ అంజయ్య, ఈ కసరకందులు మన రామన్న స్వామి మీద నిందలేసినారు.
ఏట్ల లచ్చం దొర?
వీళ్లకు పర్ణశాల చూపిస్తావేంది?
ఆగాగు లచ్చన దొర, కాళ్ళు చుర్రుమంటే నోరా మాత్రం చిరసిరమంటదిలే.
సాలు.
ఏం చెంచు, వాళ్ళ అమ్మా నాన్నలు పెటాకులవుతున్నారన్న బాధలో కోన్లా మాత్రం కుయిరా.
ఆ
మా అమ్మా నాన్న విడిపోతున్నారని నీకెలా తెలుసుకోదరా?
ఆయన ఎవరనుకున్నారు? ఆయన భద్రాచలానికే దొర. ఆయనకి తెలియందేమీ ఉండదు.
అవునుగాని జోడు కోన్లు కడుపులో ఉన్న ఆలిని అడవులకు పంపిన రాముడు మీ అమ్మా నాన్నలు ఏం కాపాడతాడని వచ్చారు?
ఊరుకోదరా, పసికోనల దగ్గర పెద్ద మాటలు ఊరికేను.
కష్టాలు తెలిసిన దేవుడు కాబట్టి వచ్చాం.
అసలు తప్ప ఆయనది కాదు, ఆ లక్ష్మణుడిది ఆంజనేయుడిది. రాముడు లక్ష్మణుడితో సీతమ్మని అడవిలో వదిలేయమంటే వదిలేయడమేనా? ఎవరైనా చుట్టాలింట్లో పెట్టొచ్చుగా. ఆంజనేయ స్వామి ఒకడు ఎప్పుడు రామా రామా అంటూ ఇక్కడే కూర్చోపోతే అడవులకెళ్ళి సీతమ్మకి సపర్యలు చేయొచ్చుగా. అంత కాక
కాకా కాకా అనగా
దొర దొర, నువ్వు భద్రాచలానికి దొర అన్నారు కదా, మేం గుడికి వెళ్ళి రాముని చూసి ముడుపు చెల్లించడానికి మా దగ్గర డబ్బులు లేవు, అందుకని గుడికి చీటీ రాసివా?
అవుందరా, మేం కూడా నీకు బాకీ ఉన్నట్టు చీటీ రాసిస్తాం. ఎప్పటికైనా నీ డబ్బులు నీకు పంపిస్తాం, ఒట్టు.
తిరుపతయ్య గుండు. ఓ అంజయ్య,
రామయ్య దొర పిలిచినావా?
ఈ కోనల్ని తీసుకెళ్లి భద్రాచలం మొత్తం చూపించు. రాముడి దర్శనం చేయించి మీ అక్క కనకదుర్గమ్మ ఒడి చేర్చు. పూజారి దక్షిణ అడిగితే ఖర్చు రామన్న ఖాతాలో రాయమని చెప్పు.
ఆహా, ఏ జన్మలో చేసుకున్న పుణ్యము. రాముల వారి ఖాతాలో భద్రాచల దర్శనం. బాగుంది బాగుంది.
భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం. భక్తుడు భద్రుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం. పరమ భక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించనయ. సీతారామ లక్ష్మణులకు ఆభరణములే చేయించనయ. పంచవటిని ఆ జానకి రాముల పర్ణశాల అదిగో. సీతారాములు జలకములాడిన శేషతీర్థమదిగో, రామభక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. రామభక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. శ్రీరామ పాదములు నిత్యం కడిగే గోదావరి అయ్యా. ఈ క్షేత్రం తీర్థం దర్శించిన అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.
మా దుర్గక్క గుడికి వెళ్దాం పదండి.
స్వామి, మన ముడుపు మనకందింది. వాళ్ళ తల్లిదండ్రుల విషయం ఏమాలోచించారు?
<laughs> వాళ్ళ ఎడబాటు కలివైపరీత్యం, దాన్ని ఎదిరించే హక్కు మనకి లేదు. కానీ భార్యాభర్తలు విడిపోవడాన్ని చట్టం చేసిన ఈ కలిధర్మాన్ని నేను సహించను, మారుస్తాను.
ఆగురామా, ధర్మాన్ని నిలబెట్టిన రామయ్యే ధర్మానికి ఎదురు తిరిగితే సృష్టి ఏమైపోతుంది? ఈ చిన్న పనికి నువ్వెందుకు స్వామి? నేనున్నానుగా, ఆ బాధ్యత నాకప్పగించు. ఉడతా భక్తితో నిర్వర్తిస్తాను రామయ్య. వారధి కట్టేటప్పుడు నీ చేతి ఆనవాళ్లు పడ్డాయి. ఈ పిల్లల పుణ్యమా అని ఇప్పుడు సీతమ్మ తల్లి చేతి ఆనవాళ్లు పడ్డాయి. నేను వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్న విడాకుల కోసం సిద్ధం చేసిన పత్రాలన్నీ కొరికి ముక్కలు చేసి విడాకులు వాయిదా పడేలా చేస్తాను. వెళ్ళిరానా రామయ్య?
వెళ్ళిరా.